హలో అండి, ఏంటి జుట్టు చూసి పడుచు అమ్మాయి అనుకుంటున్నారా? లేదు, మా అత్తగారు. ఇప్పుడు బయట ఎక్కడ చూసినా కొత్తిమీర కట్టలే కదా, అందుకే ఒక వాలు జడ చూపిద్దామని చెప్పి మీకు ఈ వీడియో అయితే తీశాను. అసలు మా అత్తగారికి ఇంత జుట్టు పెరగడానికి కారణం ఏంటో ఆవిడని అడిగి తెలుసుకుందాం రండి.
ఏం వాడతారు అత్తయ్య మీరు జుట్టుకి? మీరు కట్ చేసినా మళ్ళీ అలాగ వచ్చేది కదా?
అలాగే వచ్చేది.
ఎంత కట్ చేసినా మళ్ళీ అంతే పొడుగు వచ్చేది.
షాంపూ పెడతానండి.
షాంపూ కుంకుడుకాయ?
Shampoo, Clinic Plus shampoo.
Clinic ప్లసా? నాకైతే గుడిపోద్ది దాంతో.
ఇప్పుడు వాడే నూనె ఏంటో తెలుసా? మందార పువ్వులతో నూనె అయితే కాసుకుంటారనమాట. ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసి. ఆ నూనె కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, మళ్ళీ వీడియో చేస్తాను.
నా ఉన్న చిన్న పిల్లకి జడ వేయాలంటే బాధపడిపోతాను. ఈ రోజు అంత జుట్టుని జడ వేసుకుంటాను.
ఒకసారి రోజుకి 2 సార్లు వేస్తాను.
మళ్ళీ 2 సార్లు.
ఎక్కడికైనా వెళ్తే.
బాబాయ్.